Shyam Vehicles YouTube మిత్రులకు నమస్కారం. మేము ముందుకు ఈరోజు స్విఫ్ట్ వీడిఐ కార్ అమ్మకం తీసుకువచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి వివరాలు చెప్పే ముందు చిన్న ఇన్ఫర్మేషన్. మీ వద్ద ఉన్న సెకండ్ వాహనాలు అమ్మాలనుకుంటున్నారా? అయితే మా శ్యామ్ వెహికల్ వాట్సాప్ నెంబర్కి వెహికల్ యొక్క ఫొటోస్ మరియు వివరాలు పంపించండి. ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా మీ యొక్క వాహనాలను మేము యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాము. ఇప్పుడు నేను మారుతి స్విఫ్ట్ వీడిఐ గురించి పూర్తి వివరాలు చెప్తాను. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల two thousand five model vehicle. ఈ వెహికల్ యొక్క ఫ్యూల్ వచ్చేసి petrol vehicle, Hyderabad registration vehicle ఇది. ప్రస్తుతానికి ఈ వెహికల్ వచ్చేసి హైదరాబాద్లో ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే ఓనర్కి కాల్ చేయండి. నేను ఓనర్ నెంబర్ టైటిల్లో ఇస్తాను. Swift Lxi petrol vehicle ఇది. ఈ వెహికల్ యొక్క పేపర్స్ వచ్చేసి రెండు వేల ఇరవై ఐదు వరకు అయితే ఈ వెహికల్ యొక్క పేపర్లు అయితే ఉన్నాయని చెప్పి ఓనర్ చెప్పడం జరిగింది. మీరు మీరు ఓనర్కి కాల్ చేయండి. నేను ఓనర్ నెంబర్ టైటిల్లో ఇస్తాను. ఓనర్కి కాల్ చేసి వెహికల్ యొక్క పూర్తి వివరాలు అయితే తెలుసుకోవచ్చు. ఈ వెహికల్ యొక్క ప్రైస్ వచ్చేసి కేవలం ఒక లక్ష పదిహేను వేలు మాత్రమే, తగ్గించే అవకాశం కూడా ఉంటుంది. ఈ రేట్ మాత్రం ఫిక్స్ అయితే కాదు. మీరు నేరుగా లొకేషన్కి వెళ్ళిన తర్వాత చెక్ చేసిన తర్వాత నచ్చితే మాత్రమే కొనండి. Swift L X I petrol vehicle, engine condition కూడా చాలా బాగుంది. సీల్ టైర్స్ ఉన్నాయి, ఒక స్టెప్ని కూడా ఉంటుంది. ఒక లక్ష పదిహేను వేలు మాత్రమే, తగ్గించే అవకాశం కూడా ఉంటుంది. ఇది మాత్రం ఫిక్స్ అయితే కాదు. పేపర్స్ అన్ని క్లియర్గా ఉన్నాయి, ఒరిజినల్ ఆర్సీ ఉంది, సింగిల్ ఓనర్ మాత్రమే. ఈ వెహికల్ ఒక ఇంజన్ కూడా చాలా బాగుంది. ఈ వెహికల్ సేల్ అయితే టైటిల్ నుంచి ఓనర్ నెంబర్ తీసేస్తాను. ధన్యవాదాలు.